Mangalagiri weavers కాలనీలో ఉన్న దామర్ల త్యాగరాజు కోమల జ్ఞాన కేంద్రం ఆదివారం గ్రంథాలయ వారోత్సవ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎల్ఎం చైతన్య హైస్కూల్ నిర్వాహకులు S Balakrishna, retired professor Venigalla Srinivasarao, retired teacher Kasirao, adviser Alla Ramesh Babu పాల్గొన్నారు. లైబ్రరీ ప్రతినిధులు కె సాయి కిరణ్, షేక్ తాజ్ను పాల్గొన్నారు.
అలాగే సోదర ఉపాధ్యాయులకు, అలాగే విద్యార్థులకు అందరికీ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఇక్కడ లైబ్రరీలో విద్యార్థుల కోసం కాంపిటీషన్స్ నిర్వహించడం చాలా సంతోషదాయకము. అలాగే ఇక్కడ గెలిచిన విద్యార్థులందరికీ కూడాను అభినందనలు. అలాగే ఈ విద్యార్థులందరూ కూడాను స్కూల్కి రెగ్యులర్గా అటెండ్ అవుతూ వాళ్ళు లైఫ్ స్కిల్స్ని అలాగే వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకొని ఒక మంచి సిటిజన్స్గా ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ లైబ్రరీని స్థాపించి లైబ్రరీని ఇంత చక్కగా అభివృద్ధి చేస్తున్న త్యాగరాజు గారికి, అలాగే మిగతా ఇక్కడ ఆఫీసర్స్, స్టాఫ్ అందరు కూడాను అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన లైబ్రరీ స్టాఫ్కి అలాగే మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
ఈరోజు ఈ లైబ్రరీ వద్ద ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ, పిల్లలకి ఆశీస్సులు, పెద్దవారికి నా నమస్కారాలు. లైబ్రరీని స్థాపించి త్యాగరాజు గారు పిల్లలకి ఒక గొప్ప వరాన్ని ఇచ్చినట్లే లెక్క అవుతుంది. ఆయన సొంత డబ్బులతోటి దీన్ని నిర్మించి పిల్లలకి చదువుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ సుహృదయతకి నా నమో వాకాలు. ఇంకొకటి, వీరికి రకరకాల ఈవెంట్స్లో కండక్ట్ చేసి వాళ్ళని ఈ లైబ్రరీ వైపు ఆకర్షింపబడేటట్లుగా చేసేటువంటి కార్యక్రమం చాలా ముదావహం. ఈ పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ నైపుణ్యాన్ని మరింత పెంచుకొని భావి భారత పౌరులుగా విలసిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.